ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, అతి త్వరగా వివాహం కుదరాలి, వివాహం జరగాలి అని అంటే ఏం చేయాలి? చాలా సింపుల్ పరిహారం నాన్న. నేను ఎప్పుడూ కూడా ఏవో చిన్న చిన్న పరిహారాలే తెలియజేస్తూ ఉంటాను. వినాయకుడి గుడికి వెళ్ళి అక్కడ సపోటా పళ్ళు తీసుకుని వెళ్ళి అవి నైవేద్యం పెట్టి తినండి తప్పనిసరిగా. అలాగే మరొక పరిహారం తెలియజేస్తున్నాను. కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి గుడి అని చెప్పేసి కొన్ని ప్రదేశాల్లో ఉంటాయి. అవి ఎక్కడ ఉన్నాయి అనేది ముందుగా మీరు చూసి పెట్టుకోండి. 108 ఒక్కలు అనేవి తీసుకొని వెళ్ళండి. పీటీ ఒక్కలు అని అంటారు, నల్లగా ఉంటాయి. 108 ఒక్కలు తీసుకొని వెళ్ళి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి గుడికి ఏ రోజైనా పర్వాలేదు, ఈ రోజే వెళ్ళాలి అని ఏమీ లేదు. ఉదయం పూట ఎప్పుడైనా కాస్త ఉదయం పూటనే చేయండి, ఎర్లీ మార్నింగ్. ఆ 108 ఒక్కలు కూడా ధ్వజస్తంభం దగ్గర పెట్టించుకొని ఒక ఒక్క చేతిలో పట్టుకొని కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి ప్రదక్షిణాలు చేయండి మీరు. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మహామంత్రం. ఆ మంత్రాన్ని అనుకుంటూ చక్కగా ప్రదక్షిణం చేయండి. ధ్వజస్తంభం వరకు వచ్చిన తర్వాత అక్కడ ఒక ఖాళీ డబ్బా పెట్టుకుని అందులో ఇది వేయండి. మళ్ళీ రెండవ ఒక్క తీసుకోండి, ఇలాగే సేమ్ ప్రదక్షిణం చేయండి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి. కంప్లీట్ అయిన తర్వాత మరొక ఆ డబ్బాలో రెండవది కూడా వేయండి. మళ్ళీ మూడవది పట్టుకోండి, ప్రదక్షిణ చేయండి. అలా 108 కంప్లీట్ అవ్వాలి. 108 కంప్లీట్ అవ్వాలి నాన్న. అలా 108 ఒక్కలు కంప్లీట్ అయిన తర్వాత ఆ డబ్బాలో వేసిన తర్వాత అది మీ దగ్గర పట్టుకొని, ఆ డబ్బాని పట్టుకొని చక్కగా దర్శనం చేసుకోండి. స్వామివారి దర్శనం చేసుకొని తీర్థం తీసుకుని, మీకు వీలైతే ఒక పెద్దని పూల దండ కూడా, పెద్ద పూల దండ కూడా ఒకటి స్వామివారికి సమర్పించండి, ఇవ్వండి. మెడలో వేస్తారు, స్వామివారికి మెడలో వేస్తారు పెద్ద పూలదండ కూడా ఒకటి, లేదా తులసిమాల, తులసిమాల కానీ పూలదండ కానీ ఒకటి పెద్దగా ఉంది, అందంగా పెద్దగా ఉన్నటువంటిది వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించండి. ఆడ తీర్థ ప్రసాదాలు స్వీకరించి కాసేపు కూర్చొని ప్రశాంతంగా, మరి వివాహమైతే వివాహమైన వెంటనే మగపిల్లలు పెడతారు, పెడితే నా భార్యని తీసుకొని మేమిద్దరము కలిసి మళ్ళీ దర్శనం చేసుకుంటాం స్వామి తప్పనిసరిగా అని అంటే, లేకుండా ఆడపిల్లలు దర్శనం చేసిన ఇలాగే ప్రదక్షిణ ప్రాసెస్ చేశారంటే నా భర్తని తీసుకొని మళ్ళీ మేమిద్దరము కలిసి వచ్చి నిన్ను దర్శించుకుంటాం స్వామి అని చెప్పేసి దండం పెట్టుకోండి చక్కగా. అలా అనుకొని మీరు వచ్చేసేయండి. అలా చేశారు అని అంటే చాలా త్వరగా, అతి త్వరగా సంబంధం కుదురుతుంది నాన్న, వివాహం జరుగుతుంది. మీరు చేసి చూడండి, చాలా మంది తెలియచేశారు. ఆ విధంగా చేశారు. ఒక్కసారి చాలు, అది ఎప్పుడైనా ఒక్కసారి చేయండి చాలు. ఎన్నిసార్లు చేయాలి అన్న సందేహం కలుగుతుందేమో, ఒక్కసారి చేయండి. ఈ విధంగా కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి గుడిలోనే చేయాలి, కళ్యాణ వెంకటేశ్వర స్వామికే చేయాలి. ఎందుకనంటే అది చూసి పెట్టుకోండి ముందు ఎక్కడ ఉంది ఆ గుడి అనేటువంటిది. అలా మీ సమీపంలో ఉండి ఉంటే వెళ్ళి చేసిరండి. అతి త్వరగా, అతి శీఘ్రంగా వివాహం జరుగుతుంది నాన్న, భగవంతుడి అనుగ్రహం వలన.